అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాము. మేము శ్రీశైలంలో ఈ గడ్డ తీసుకున్నామండి. దీని పేరు భూచక్రగడ్డ అంట. షుగరు బీపీకి, అంటే షుగరు బీపీ ఉన్న వాళ్ళకి అది కంట్రోల్ చేస్తుందంట. ఇంకొక విషయం ఏంటంటే ఎక్కువ హీట్ అయిపోయింటే బాడీ కూడా చలువ చేస్తుందంట. దాని విశిష్టత అది అని చెప్పాడు అతను. అది శ్రీశైలంలో అడవుల్లో మాత్రమే దొరుకుతుందంట. దాని పేరు భూచక్రగడ్డ. మీరు శ్రీశైలం వెళ్ళుంటారు కదా, ఈ వీడియో చూసిన వాళ్ళు, శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు ఈ గడ్డని ఎంతమంది తిన్నారు కామెంట్ చేయండి. ఇలాంటివి ఎక్కడైనా కనిపిస్తే, అంటే మనకు అరుదుగా దొరికేవి, ఆరోగ్యానికి మంచి చేసేవి, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా తీసుకోండి. ఇందులో సిగ్గుపడడానికి ఏం లేదు. అశోకుడు చూడండి నవ్వుతున్నాడు. ఇంతకుముందు అశోకుడు మేము వెళ్ళినప్పుడు తీసుకున్నాం కూడా, అశోకుడికి కూడా తినిపించాను, అందుకే నవ్వుతున్నాడు అశోకుడు.